అందరికీ నమస్కారం అండి. మార్గశిర మాసం పార్ట్ 1 పార్ట్ 2 వీడియోస్ పెట్టాక చాలామంది లక్ష్మీదేవి పూజా విధానం చెప్పండి, కథ చెప్పండి, చతుర్వింశతి 24 నామాలు చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారన్నమాట. గణపతి pooja కూడా అడుగుతున్నారండి. గణపతి pooja అనేది మనం ప్రతి పూజకి గణపతి pooja చేసుకుంటూనే ఉంటామండి. షోడశోపచార pooja, గణపతి pooja అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే, అలానే చేసుకోవాలి. స్పెషల్గా గణపతి పూజకి లక్ష్మీదేవి pooja చేసుకునేటప్పుడు ఏమీ ఉండదన్నమాట. అయితే లక్ష్మీదేవి పూజకు కూడా మనం ప్రతిరోజు శుక్రవారము మంగళవారం ఏ విధంగా అయితే లక్ష్మీదేవి అమ్మవారిని పూజించుకుంటామో ఆ విధంగా మనం పూజించుకోవచ్చు. మంత్రాలు ఇవన్నీ రాని షోడశ ఉపచార మంత్రాలు కానీ ఇవన్నీ రాని వాళ్ళు నార్మల్గా పూజించుకోవచ్చు. అవన్నీ వస్తే అవన్నీ చదువుకుంటూ మనం లక్ష్మీదేవి అమ్మవారిని పూజించుకుంటామన్నమాట. అయితే కథ అడుగుతున్నారు, కథ కూడా నేను ఇక్కడ చెప్తాను. అలాగే 24 నామాలు కూడా అడుగుతున్నారు, అవి కూడా నేను ఇక్కడ క్లియర్గా చెప్తాను. నేను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను, క్లియర్గా ఒకసారి చూడండి. ఎవరైతే ఇవన్నీ అడిగారో వాళ్ళ కోసం నేను ఈ వీడియో అనేది చేస్తున్నానండి. సో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను ప్రతిదీ కూడా, కథ కూడా చెప్తున్నాను, అలానే డిస్క్రిప్షన్ కూడా చెక్ చేయండి. పూర్వం కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అను ఒక కూతురు కలదు. ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినందువల్ల సవతి తల్లి తన పిల్లను ఎత్తుకోమని చెప్పుచూ కొంచెం బెల్లం ఇచ్చేది. ఆ సుశీల సవతి పిల్లలను ఆడించుచు ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మి pooja చేయుట చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మి చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ pooja చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లం నైవేద్యంగా పెట్టుచు ఆడుకునేది సుశీల. ఇలా కొన్నాళ్లకు సుశీలకు వివాహం అయింది. అత్తవారింటికి పోవుచు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను కూడా తీసుకువెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలు అయినారు. ఈమె ఇంట అంటే అత్తగారింట మహదైశ్వర్యం అనుభవిస్తున్నారు. పుట్టింటివారు కటిక దరిద్రులు అయిన సంగతి తెలుసుకొని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రమును భరించలేక కొడుకును పిలిచి, నాయన, నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురమ్మని చెప్పి పంపించెను. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్పాడు. దరిద్రమును తెలుసుకున్న సుశీల ఒక కర్రను దులిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకుని వెళుతుండగా దారిలో కర్ర వదిలి వెళ్ళిపోయాడు. ఆ కర్ర ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏమి తెచ్చావు అని అడగగా ఏమీ తేలేదు అని చెప్పాను. మన దరిద్రం ఇంతే అని అనుకుంది సుశీల తల్లి. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముని పరిస్థితిని అడిగి తెలుసుకున్నది. వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్మునికి ఇచ్చి అది తీసుకుని వెళ్ళి తండ్రికి ఇమ్మని చెప్పెను. సరే అని తీసుకుని వెళ్ళి మార్గమధ్యంలో దాహం వేసి ఒక చెరువు గట్టును చెప్పుల మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకుని వెళ్ళిపోయారు. జరిగిన విషయం తల్లికి చెప్పాడు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇలాగెందుకు ప్రాప్తించిందో అని అనుకును. మరలా కొన్నాళ్లకు కొడుకును పంపిస్తూ ఈసారి అయినా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పెను. అక్కకు పరిస్థితి ఇదివరకు ఉన్నట్టే ఉందని చెప్పెను. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి తొలిచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకిమ్మని చెప్పింది. సరే అని తీసుకుని వస్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకుని వెళ్ళిపోయాను. ఆ కుర్రవాడు గట్టు మీదకు వచ్చి పండు వెతకగా పండు లేదు. ఏమీ చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏమి తెచ్చితివి అని అడుగగా జరిగినది చెప్పాడు. తల్లి విచారించింది. కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లలను ఉంచి కూతురు దగ్గరకు వెళ్ళెను. తల్లిని చూసిన సుశీల వారి దారిద్ర్యమును తెలుసుకుని చింతించి మార్గశిర లక్ష్మీవారం నోము రోజున ఐశ్వర్యం వచ్చునని తలచినది. అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందాము అని చెప్పాను. ఆమె కూడా అలాగే నేనేమైనా చిన్నదానన ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్ది అన్నం పెట్టి నోటిలో ఒక ముద్ద వేసుకున్నది. కూతురు వచ్చి అమ్మ స్నానం చెయ్యి, మనం వ్రతం చేసుకుందాం అంది. అప్పుడు జరిగినది తల్లి చెప్పింది. ఆ వారం కూతురు మాత్రమే చేసుకుంది. రెండో వారం వ్రతం చేసుకుందాం అని అనుకున్నది. అప్పుడు పిల్లలకు తలకు నూనె రాస్తూ తానును రాసుకున్నది. ఆ వారం కూడా వ్రతం చేయడానికి కుదరకపోయాను. కూతురు మాత్రమే చేసుకున్నది. ఇలా నాలుగవ వారం ఈసారి అయినా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఏ పని చేయకుండా ఉండడానికి ఒక గోతులో కూర్చోబెట్టింది. పని అయిన తర్వాత అమ్మని తీసుకుని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామని అని పిలవగా తల్లి పిల్లలు అరటిపండును తిని నేను కూర్చున్న చోట అరటితోలు వేశారు, నేను తోచక అది తిన్నా అని చెప్పింది. అయ్యో అని తలిచి కూతురు పూజ చేసుకుని ఐదో వారం మార్గశిర లక్ష్మి వారం వ్రతం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసుకుని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించి పూర్ణకుడుములు తల్లిచే నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఏమి అమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని అడుగగా, నీ చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే అని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది. మళ్ళీ నీ తల్లిచే వ్రతం చేయించమని అదృశ్యమైంది మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగం, రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణకుడుములు వడ్డించి తల్లిచే నోము చేయించింది. కథ అక్షింతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అంత్యమందున విష్ణులోకమునకు వెళ్ళెను. కథ లోపమైనను వ్రతలోపము కారాదు, భక్తి తప్పినను ఫలము తప్పదు.
ఇది మార్గశిర వ్రత కథ అండి. ఓం శ్రీయై నమః. ఓం లోకధాత్రే నమః. ఓం బ్రహ్మమాత్రే నమః. ఓం పద్మనేత్రాయే నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం ప్రసన్నముఖపద్మాయే నమః. ఓం పద్మకాంత్యే నమః. ఓం బిల్వవనస్థాయే నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం విచిత్రక్షౌమధారిణ్యే నమః. ఓం పృథుశ్రోణే నమః. ఓం పక్వబిల్వఫలాపీనతుంగస్థన్యే నమః. ఓం సురక్తపద్మపత్రాభకరపాదతలయాయ నమః. ఓం శుభాయ నమః. ఓం సరత్నాంగగదకేయూరకాజీ నూపురశోభితాయ నమః. ఓం యక్షకర్దమ సంలిప్త సర్వాంగాయ నమః. ఓం కటకోజ్వలయ నమః. ఓం శ్రీ మాంగళ్యభరణై చిత్రాయ ముక్తాహారైర్విభూషితాయ నమః. ఓం తాటంకైరవతం శైత్య శోభమానముఖాంబుజాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం ఋగ్యజుసామరూపాయ నమః. ఓం విద్యాయే నమః. ఓం అబ్దిజాయే నమః. ఏవం చతుర్వింశతి నామాభిః బిల్వపత్రే లక్ష్యర్చనం కుర్యాత్ సర్వాభీష్ట సిద్ధిర్భవతి. ఇతి శ్రీ మహాలక్ష్మీ చతుర్వింశతి నామావళి పూజాం కరిష్యే.
సో మార్గశిర మాసం గురువారాల పూజకు సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా కంప్లీట్గా ఒక ఎపిసోడ్ లాగా చేశానని అనుకోవచ్చండి వీడియో. మీ అందరి సపోర్ట్ కూడా నాకు చాలా చాలా అవసరము. కాబట్టి అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.